ఏమమ్మా బాగున్నారా, అన్నా ఎలా ఉన్నారు, ఓ అవ్వ ఆరోగ్యం బాగుందా అంటూ అందరినీ కలుపుకోలుగా పలకరిస్తూ ప్రజా సంక్షేమమే జగనన్న ధ్యేయమని వివరిస్తూ ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి ప్రజలతో మమేకమయ్యారు. మంగళవారం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లిలో విజయీభవ యాత్రను ఆయన కొనసాగించారు. వైసీపీ శ్రేణులు, ప్రజలు వెంటరాగా ఆ ప్రాంత పరిధిలోని ప్రతి ఇంటికెళ్లి ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఏ అవసరం వచ్చినా తనను నేరుగా సంప్రదించండి అంటూ కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విక్ర‌మ్‌రెడ్డి మాట్లాడుతూ ప్రజల యోగక్షేమాలను తెలుసుకోవడంతో పాటు వారి సమస్యల పరిష్కారం దిశగా ముందుకెళ్తున్నట్లు తెలిపారు. జగనన్న పాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని, వారి సంక్షేమానికి ఎన్నో అభివృద్ధి పథకాలను వైసీపీ ప్రభుత్వంలో ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో JAC convener doctor Adiseshaiah, municipal chairperson Goparam Venkataramanamma, vice chairman doctor Shravan Kumar Reddy, అధిక సంఖ్యలో వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
రైతుల కష్టం తీర్చే రైతు భరోసా ఇచ్చాడు. మత్స్యకారులకు భరోసాతో అండగా నిలిచాడు. నాడు నేడుతో ప్రగతికి నాంది పలికాడు. నిలువ నీడలేనోళ్ళకి సొంత ఇల్లు ఇచ్చాడు. జలయజ్ఞమే చేసి నేల నిండా పచ్చ తోరణం పరిచాడే. గ్రామ పాలనకు
ఇమీడియట్ గా మన వాలంటీర్ల చేత ప్రతి ఇంటికి పంపించి ప్రతి ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి కనుక్కుందామన్నా. ఒక నెల రోజులు ఈ ఊర్లో కూడా ప్రతి వాలంటీర్ మీ ఇంటికి వచ్చారు. ప్రతి ఇంట్లో ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, అదే కాకుండా మీ సూచనలు కూడా తీసుకున్నారు. అంటే మా వీధిలో ఏం చేస్తే బాగుంటది, లేకపోతే మా ఊరికి ఏం చేస్తే బాగుంటది అని చెప్పేసి మీరందరూ చెప్పడం జరిగింది. అవన్నీ చూసి మళ్ళీ డిపార్ట్మెంట్లన్నీ ఏ విధంగా చర్యలు తీసుకోవాలో చెప్పడం జరిగింది. దాని తర్వాత మన ముఖ్యమంత్రి గారు గడప గడప కార్యక్రమం పెట్టారు. దాంతో మేము కూడా ఈ ఊరికి వచ్చి దాదాపు అన్ని ఇళ్లలు కవర్ చేసి ప్రతి ఒక్కరితో మాట్లాడి మీ సమస్యలు తీరుతున్నాయా లేదా, ఇంకా మేము ఏమైనా చేయడానికి అవకాశం ఉందా, దాని తర్వాత కొన్ని మంది ఇబ్బందులు చూసి మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, ఈ విధంగా కొన్ని మంది పెన్షన్ రావట్లేదు, లేకపోతే చేయూత రావట్లేదు, ముఖ్యంగా ఈ కొన్ని సర్టిఫికేట్ వల్ల రావట్లేదని చెప్పడం జరిగింది. అందుకే ఇమీడియట్ గా మన ముఖ్యమంత్రి గారు కూడా జగనన్న సురక్ష అని చెప్పి కార్యక్రమం పెట్టి మీ అందరికీ చాలా వరకు ఇక్కడ ఎవరికి సర్టిఫికేట్ తక్కువ ఉన్నాయో వాళ్ళందరికీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూడా ఈ సర్టిఫికేట్లు అనేవి ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన ఊరికి కూడా మీరు ఇమీడియట్ గా చెప్తే 40 లక్షల దాకా మంజూరు చేసి ముఖ్యమైన రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇట్లాంటి వ్యవస్థలు అనేది అయిపోయేటట్టు 40 లక్షల దాకా కేటాయించాం. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నా కూడా చెప్పాలి. ఈ గ్రామానికి మీరు అడిగింది 1 కిలోమీటర్ సీసీ రోడ్డు, 2 కిలోమీటర్ల డ్రైన్లు, 2 ఆర్ఓ ప్లాంట్లు, బరియల్ గ్రౌండ్కి ఒక దారి అని చెప్పేసి ముఖ్యంగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి మీరందరూ కోరడం జరిగింది. ఈ సభగా మీ అందరికీ చెప్తున్నా, ఈసారి మన ముఖ్యమంత్రి గారు కోరింది కూడా 3 విషయాలు మన ఆత్మకూరుకి. ఒకటొచ్చి ప్రతి గ్రామానికి ఈసారి, ఎందుకంటే మన స్కూళ్ళని బాగా చేశారు, సచివాలయం కట్టించారు, ఆర్బీకే కట్టించారు, మిల్క్ చిల్లింగ్ సిలిండర్ కట్టించారు. ఆ వ్యవస్థలన్నీ కట్టారు కాబట్టి ఈసారి మాత్రం ప్రతి ఊర్లో రోడ్డు, డ్రైను ప్రతి ఒక్క దగ్గర అయిపోయేటట్టు హామీ నేను తీసుకుంటున్నా. అది మన మేనిఫెస్టోలోనే పెడుతున్నాం. మన ఊరికి కూడా మేనిఫెస్టోలాగా తయారు చేస్తున్నాం. ఈ ఊరికి ఏం చేయబోతాం అనేది మీ ఊర్లోనే పెడతాం. రాబోయే రోజుల్లో ఏ విధంగా చేస్తాం కూడా మీకు చూపిస్తాం. ఈ వార్డు నంబర్ 2కి ఒక ఇద్దరు ముఖ్యమైన నాయకులు కూడా కేటాయించి మన ఊరికి కావాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు కూడా ఎంటబడి చేసేటట్టు కూడా కోఆర్డినేటర్ గా పెట్టడం జరిగింది. అంటే రాబోయే రోజుల్లో మన గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అన్ని విధాలుగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, శానిటేషన్ కానీ అన్ని బాగుండాలని చెప్పేసి ఎక్కువగా ప్రయత్నం చేస్తాం. అదే కాకుండా మీరందరూ కొంచెం గమనించాలి, ముందు ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసిందని. గత ప్రభుత్వంలో మీ అందరికీ ఏం మేలు జరిగింది, ఇప్పుడు ఏం మేలు జరిగింది, ఆ మార్పు ఏం జరిగింది అనేది మీరు అందరూ గమనించాల్సిన అవసరం ఉంది.
ఆ ప్రభుత్వంలో వచ్చి మొత్తం డబ్బులు తీసుకుపోయి అమరావతి అని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ చేశారు. దాదాపు 5 లక్షల కోట్లు కావాలి ఓన్లీ రోడ్లు వేయడానికి అని చెప్పి చెప్పడం జరిగింది. 30,000 ఎకరాలు ప్రజల దగ్గర తీసుకొని, రైతుల దగ్గర తీసుకొని, 10,000 ఎకరాలు మాత్రం వాళ్ళ మధ్యలో కొనుక్కొని దాన్ని ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్గా తయారు చేసుకున్నారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత 3 లక్షల కోట్లు మీ అందరి ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. రకరకాలుగా ఏ విధంగా పేదరికం తగ్గించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ప్రయత్నాలు చేస్తూ ప్రతి ఒక్కరికి మీ పిల్లలందరికీ చదువు చెప్పేటట్టు మీ స్కూల్స్ అన్ని బాగు చేశారు. మీ సచివాలయం చెప్పి పెట్టి ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ పెట్టారు. ముందు ప్రభుత్వంలో అయితే మీకు ఏమైనా పెన్షన్ రావాలంటే ఎవరికన్నా ఇంటికి పోయి అడుక్కునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మీకిచ్చి మీకు రావాల్సిన నిధులంతా ఇచ్చి మీ హక్కులన్నీ మీ చేతిలో పెట్టారు మన ముఖ్యమంత్రి గారు. అది చాలా పెద్ద మార్పు. ఆ మార్పు అది కూడా ఈ 4 సంవత్సరాల్లోనే చేశారు. 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ మీకు రావాల్సింది చాలా మంది చెప్పారు, ఇప్పుడు మన ఆదాయం తగ్గిపోయింది, వాళ్ళకి ఇవ్వకపోయినా కానీ ఇబ్బంది ఏం లేదని చెప్పి చాలా మంది చెప్పినా కానీ లేదు, ఈ టైంలోనే ప్రభుత్వం ఆదుకోవాలి ప్రజలందరినీ అని చెప్పేసి ఎంతో కష్టమైనా కానీ మీ అందరికీ చేరేటట్టు చూశారు మన ముఖ్యమంత్రి గారు. రైతులు చూస్తే రైతు భరోసా కేంద్రం కట్టారు, మినిమం ప్రైస్ పెట్టారు, మీకు కావాల్సినటన్నీ మీకు ఇంటికి వచ్చేటట్టు చూశారు మన ముఖ్యమంత్రి గారు. ఈ మార్పు మీరు చూసుకోవాలి, మీరందరూ అడుక్కోవాలి, మీరందరూ మీరు సొంతంగా ఆలోచించుకొని అడగాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. ఈ రోజు మనం గౌరవంగా బతుకుతున్నామా లేదా, మన హక్కులు మన చేతికి వచ్చాయా లేదా, వాలంటీర్ వల్ల మనకి మంచి జరుగుతుందా లేదా, సచివాలయం వల్ల మనం ఎక్కడ బయటికి పోకుండా పనులన్నీ ఊర్లోనే జరుగుతున్నాయా లేదా. రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో మీరందరూ గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో 4 సంవత్సరాలు మన రాష్ట్రం నాశనం అయిపోయింది, అమ్మఒడి ఇచ్చి నాన్నబొడ్డు అయిపోయింది, ఇంగ్లీష్ చెప్తే కోర్టుకు పోయినారు వాళ్ళు, ఎందుకు చెప్పకూడదని చెప్పేసి మన స్కూళ్ళల్లో ఆ విధంగా రకరకాలుగా వాలంటీర్ మీద ఆరోపణలు చేశారు. వాలంటీర్ వల్ల మహిళలందరూ మాయమైపోతున్నారని చెప్పడం జరిగింది. దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారని చెప్పి ఆ వ్యవస్థనే తీసేయాలని చెప్పి ఆరోపణలు చేశారు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ వ్యవస్థను తీస్తే మళ్ళీ ప్రజలు వాళ్ళకి అడుక్కుంటా
घर घर CMR మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.